ఏమేమి శారీస్ ఉన్నాయి?
ఫిలాసఫర్ ఉంటాడు.
ఈ స్టాల్ ప్రత్యేకత ఏంది?
అతను బెడ్ మీద ఉన్నప్పుడు వాళ్ళ స్టూడెంట్స్ వచ్చి ఎవరన్నా మంచి విషయం చెప్తావా అని అడిగినప్పుడు అతను
హలో అండి, మా దగ్గర pure handlooms, cotton, khadi cotton, Kota, కోటాలో కాటన్ అన్ని వెరైటీస్ ఉన్నాయండి. ఇది వచ్చేసి ఫైన్ కోటా అండి.
నాలుక తెరిచి గట్టిగా చూపిస్తాడండి, మళ్ళీ పళ్ళు చూపిస్తాడు, మళ్ళీ అర్థం కాలేదని అడిగితే మళ్ళీ నాలుక చూపిస్తాడు, పళ్ళు చూపిస్తాడు.
కోటాలో చాలా ఫ్రెండ్లీ ఉంటుందండి, సమ్మర్లో చాలా బాగుంటుంది కట్టుకోవడానికి కూడా. ప్యూర్ కాటన్ అండి ఇది వచ్చేసి. ఇది కోటాలో పైపింగ్ మోడల్ అండి, ఫుల్ ఎంబ్రాయిడరీ వస్తుంది.
ఇంకా అర్థం కాలేదు, ఏం చెప్పదలుచుకున్నావు, నాలుక ఏంటి పళ్ళు ఏంటి అది అర్థం కావటం లేదు అన్నప్పుడు ఒక కాగితం మీద రాస్తాడు.
ఇది మనకి చాలా బాగుంటుంది. విత్ బ్లౌజ్ వచ్చాయండి, అన్ని వెరైటీస్లో చాలా బాగున్నాయి. ఇది వచ్చేసి ఆల్ ఓవర్ జెరీ వర్క్ అండి.
నాలుక చిన్నప్పటి నుంచి ఉంటుంది, చనిపోయే వరకు ఉంటుంది, పుట్టినప్పుడు ఉంటుంది, చివరి వరకు ఉంటుంది.
ఇది మనకి ఇప్పుడు చాలా రన్నింగ్లో ఉందండి ఈ మోడల్, మనకి చాలా బాగా వస్తుందండి ఇది.
పళ్ళు మధ్యలో వస్తాయి, మధ్యలో పోతాయి అంటారు.
ఇది వచ్చేసి మల్మల్ కాటన్ అండి.
అంటే స్మూత్గా మాట్లాడు, ప్రేమగా మాట్లాడు, సాఫ్ట్గా మాట్లాడు అని చెప్పడం నా ఉద్దేశము.
మల్మల్ కాటన్లో ఇది చాలా ప్రింట్స్ వచ్చాయి మన దగ్గర. ఇది పళ్ళు అండి, అన్నీ విత్ బ్లౌజెస్ ఉన్నాయండి.
హార్డ్గా మాట్లాడితే పళ్ళు పోయినట్టుగా నీ రిలేషన్షిప్ తొందరగా పోతాయి అని చెప్తాడు.
ఇది రెగ్యులర్ డైలీ వేర్ కాటన్ అండి.
కానీ ఈ పళ్ళ పొడిలో ఉన్న బ్యూటీ ఏంటంటే ఇది పళ్ళు నీ నాలుకతో పోటీ పడతాయి, నేను కూడా నీతో పాటు చిరకాలం ఉంటానని చెప్తాయి.
ఇది చందేరి అండి. చందేరిలో కూడా చాలా వెరైటీస్ ఉన్నాయి మన దగ్గర. ఇంకా మీనా కాటన్లో కూడా ఉన్నాయండి. మీనా కాటన్ కూడా అవైలబుల్గా ఉంది.
అర్థమవుతుందండి?
మాది ఆన్లైన్ అండ్ ఆఫ్లైన్ అవైలబిలిటీ ఉంటుందండి, ఎక్కడైనా చూడొచ్చు మీరు.
నాకు 38 పళ్ళు, 38 పళ్ళు తీసేసామని చెప్పారు డాక్టర్. నేను స్టెరాయిడ్స్ వాడుతూ ఉంటాను, మా బంధువులో
మీరైతే మీకు మ్యానుఫ్యాక్చరింగ్ ఉందా?
లేదండి, హోల్సేల్ తీసుకొచ్చేసి హోల్సేల్ అండ్ రీటైల్ రెండు సేల్ చేస్తామండి మేము.
అప్పటి నుంచి ఇంతవరకు వాడుతున్నాను, ఒక్క పన్ను కూడా తీయలేదు.
మినిమం 50 ఉండాలండి పీసెస్ ఆర్డర్ తీసుకోవాలి అంటే.
ఇది ఒక రామ్దేవ్ బాబా గేమ్ కూడా చెప్పారండి. ఇంతకన్నా మంచి ప్రోడక్ట్ పళ్ళకి ఏది ఉండదయ్యా, నేను చాలా ప్రోడక్ట్
ఎక్కడి నుంచి తీసుకొస్తారు?
మేము ఢిల్లీ, బెంగళూరు, కోల్కతా అక్కడ నుంచి తెప్పిస్తామండి.
చూశాను, 85 ఇయర్స్ అంట ఆయనకి. రీజన్ ఏంటంటే ఇందులో పంచకర్పూర ఉంటుంది, భస్మ ఉంటుంది, 12 ఆర్గాన్లకు సంబంధించినటువంటి హెర్బ్స్ ఉంటాయి.
కాటన్స్ అయితే మనకి కోల్కతా నుంచి వస్తాయండి చాలా వరకు. మనకి 3 పీస్ సెట్స్ కూడా అవైలబుల్ ఉన్నాయండి.
అర్జున, తులసి, గిలోయ, పునర్నవ ఇలాంటివన్నీ హెర్బ్స్ ఉంటాయి.
అన్నీ కాటన్ అండి, సమ్మర్ ఫ్రెండ్లీ మనకి మోడల్స్. ఇది కలంకారీ అండి, 3 పీస్ సెట్ ఇలా వస్తుంది.
నొప్పి పుట్టకుండా కొబ్బరి పువ్వు, వాము పువ్వు ఇలాంటి పెయిన్ రిలీవర్ కూడా ఇందులో ఉంటుందండి.
మన దగ్గర దుపట్టాస్ చాలా స్పెషల్ అండి.
ఇది వండర్ఫుల్ ప్రోడక్ట్, 1 ఇయర్స్ నుంచి ఉంది.
అన్ని దుపట్టాస్ చాలా లెంతీ వస్తాయి మనకి.
ఇది కూడా మీరు ట్రై చేయండి. స్టాల్లో ఉన్న వాళ్ళందరికీ, స్టాల్ ఓనర్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళందరికీ 40% డిస్కౌంట్.
ఇది ఒక వెరైటీ అండి మనకి.
ఫస్ట్ మీ శాంపుల్గా మీరు చూడండి, మీకు నచ్చకపోతే కేజీ నేను ఇస్తా, సభాముఖంగా.
మనకి 2 piece and 1 piece single piece కూడా అవైలబుల్గా ఉందండి. క్వాడ్ సెట్స్ కూడా మన దగ్గర చాలా బాగుంటాయి చూడ్డానికి.
Mulam santha సభ ఉద్దేశించి చెప్తున్నాను, ఇంతకన్నా ధైర్యం నాకుందా?
ఇది ప్యూర్ కలంకారీ అండి మన కాటన్లో.
ఒక కేజీ నేను ఫ్రీగా ఇస్తా.
ఇది మనకి సమ్మర్ ఫ్రెండ్లీ అండి, చాలా బాగుంటుంది క్లాత్.
అబద్ధం ఆడినా నేను నెల రోజులు వాడానయ్యా, నా పళ్ళు ఏం బాగాలేదు, నువ్వంతా బోగస్ గాడి, నీ
ఆఫ్టర్ 1 ఇయర్ కూడా మనకి ఇదే క్వాలిటీ మెయింటైన్ అవుతుందండి. ఇది
ఇప్పుడు బయట కూడా దొరుకుతాయి కదా, ఇక్కడ కూడా ఎందుకు అమ్ముతున్నారు?
పంచాయతీలు, నీ పచ్చడి తప్ప ఏమీ లేదు అని కనుక మీరు
ఓన్లీ
మన దగ్గర క్వాలిటీ అనేది చాలా బాగుంటుందండి.
చెప్పినట్లయితే కేజీ నేను ఇస్తాను. ఈయన కూడా వెళ్ళి మా ప్రోడక్ట్స్ తీసుకుంటారు సార్ కూడా.
అంటే ఇప్పుడు ఆఫ్టర్ 2-3 వాషెస్ తర్వాత మనకి కలర్ ఫేడ్ అవ్వడం అనేది ఉంటుంది, కానీ మన దగ్గర తీసుకున్నవి గ్యారంటీ ఉంటాయండి.
సో అంత కాన్ఫిడెంట్గా ఇది దేని గురించి అంత బాగా చెప్పను, ఇది చెప్తాను. ఎందుకంటే పంటిపాట పుంటిపాట ఒకటే అంటారు.
ఆఫ్టర్ 1 ఇయర్ కూడా సేమ్ కలర్ రీటైన్ ఇలానే ఉంటుందండి.
ఆ ముక్క
ప్రైస్
ప్రైస్ కూడా చాలా రీజనబుల్గా ఉంటుందండి మీకు.
బాధపడకుండా ఉంటే పోవడానికి ఉపయోగపడుతుంది. ఇది న్యాచురల్ డూప్ స్టిక్స్ అండి.
బయట షాప్స్లో చాలా
బయట మీరు యూజ్ చేసే డూప్ Sticks అగరబత్తి
Thank you.
కాంటాక్ట్ అవ్వడం ఎట్లా?
ఏవైతే ఉంటాయో
Sorry,
contact number చెప్పండి.
chemicals use చేస్తామో దానివల్ల మన రెస్పిరేటరీ
ఇన్స్టా
మాది ఐరా ఫ్యాషన్స్ అండి.
సిస్టమ్ పాడైపోతుంది అండ్ హెల్త్ కూడా మనకి పాడైపోతుంది.
ఇన్స్టాగ్రామ్ అండ్ వాట్సాప్, యూట్యూబ్లో ఉందండి. మా ఫోన్ నెంబర్ వచ్చేసి
ఇది వాడండి, న్యాచురల్గా ఉంటుంది.
9292653333. ఇన్స్టా, యూట్యూబ్, వాట్సాప్లో ఆర్డర్ చేసుకోవచ్చు.
ఇది కూడా అంత స్ట్రాంగ్గా రికమెండ్ చేయను, ఎందుకంటే ఇందులో బ్యాంబూ స్టిక్ ఉంది.
వెబ్సైట్ ఉన్నదా మీకు?
సో ఇది నేను అంత సాటిస్ఫాక్టరీగా ప్రోడక్ట్ కాదు.
వెబ్సైట్ లేదు, క్రియేట్ చేస్తాం వెబ్సైట్.